Hi, hello, welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా Sadist మొగుడు ఎపిసోడ్ 16. రణ్వీర్ గారు, ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? పిల్లలందరూ కూడా మనతో పాటు వస్తున్నారా? ఇంతకీ అందరినీ ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు? అడిగింది మైథిలి అతనితో పాటే సమానంగా నడవడానికి ట్రై చేస్తూ. వెళ్తున్నాం కదా, తెలుస్తుందిలే అంటూ కారెక్కాడు. ఇక మైథిలికి కూడా అతని గురించి తెలుసు కాబట్టి ఇంకేం మాట్లాడకుండా కారెక్కి కూర్చుంది. మైథిలిని తీసుకొని సిటీలోనే the best 7 star restaurant ముందు ఆపాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం మనం? అడిగింది మైథిలి రణ్వీర్ వైపు చూస్తూ. తినబోతూ రుచెందుకు, పద అంటూ మైథిలి చేయి పట్టుకొని లోపలికి నడిచాడు. అప్పటికే పిల్లలు దివిత్, చందన అందరూ అక్కడే కనిపించడంతో ఆశ్చర్యంగా రణ్వీర్ వైపు చూసింది. అంత ఆశ్చర్యపోవద్దు, ఈరోజు ఈ రెస్టారెంట్ మొత్తాన్ని నేనే బుక్ చేశాను. పిల్లలు ఎవరికి కావాల్సిన ఐటెం వాళ్ళు తింటారు. సో మనం కూడా లంచ్ చేద్దామా? అడిగాడు రణ్వీర్. అలాగే రణ్వీర్ గారు అంటూ పిల్లల దగ్గరికి వెళ్ళబోతున్న తనని ఆపేశాడు రణ్వీర్. మైదాపిండి, నా గురించి తెలిసి కూడా నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు? మన లంచ్ ఇక్కడ కాదు అంటూ తన చేయి పట్టుకొని ఒక పర్సనల్ రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. మనం కూడా అందరితో పాటు తినొచ్చు కదా, మనం ఇక్కడ ఎందుకు సెపరేట్గా తినడం? చిన్న బుచ్చుకొని అడిగింది మైథిలి. నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా ఆలోచిస్తున్నావు? నాకు అంతమందిలో అలా తినడం అస్సలు నచ్చదు, చాలా ఆక్వర్డ్గా ఉంటుంది, అర్థం చేసుకో. మైథిలి నీకోసం ఇంత చేశాడు, అతని గురించి తెలుసు కదా, చిన్నప్పటి నుంచి అతనికి ఇలాంటివి అలవాట్లేదు కాబట్టి నువ్వే కొంచెం సర్దుకో అని తనకి తానే సర్ది చెప్పుకొని రణ్వీర్ వైపు చూసింది. ఓకే కమాన్, ఏం తింటావు, ఏం ఆర్డర్ పెట్టాలి? అడిగాడు రణ్వీర్. ఈరోజు సోమవారం, సో ఏమైనా వెజ్ పెట్టండి, నేను నాన్ వెజ్ తినను. సరే అయితే I will go with shahi paneer, అది ఓకేనా? మైథిలి వైపు చూస్తూ అడిగాడు. తను ఓకే అని చెప్పడంతో ఇక అదే డిష్ ఆర్డర్ ఇచ్చాడు. ఇక్కడ బయట పిల్లలు కూడా చాలా హ్యాపీగా వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ తింటున్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఇంత పెద్ద రెస్టారెంట్కి వచ్చి తినింది లేదు కాబట్టి చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతూ ఉన్నారు అందరూ. దివిత్ గారు, పిల్లలందరూ ఎంత హ్యాపీగా ఉన్నారు కదా? అడిగింది చందన పిల్లల వైపు చూస్తూ. ఆ మాటకి తింటున్న దివిత్ కూడా పిల్లల వైపు చూశాడు. అక్కడ వాళ్ళ స్వచ్ఛమైన నవ్వులు కేరింతలు వినిపిస్తూ ఉంటే భలే అనిపించింది దివిత్కి కూడా. అవును చందన గారు, ఇంకేంటి అబ్రాడ్లో ఉంటున్నారు, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా? దివిత్ వైపు చూడకుండానే ప్లేట్లో ముగ్గులు వేస్తూ అడిగింది. ఆ మాటకి నవ్వుకుంటూ, అబ్రాడ్లో ఉన్న వాళ్ళందరికీ గర్ల్ ఫ్రెండ్స్ ఉండాలి అని రూల్ ఏమైనా ఉందా? ఆహా అలా కాదు, అక్కడ అబ్బాయిలు అమ్మాయిలు చాలా ఫాస్ట్ అని విన్నాను, అందుకే అడుగుతున్నా చెప్పింది చందన.
నాకైతే గర్ల్ ఫ్రెండ్ ఎవరూ లేరు. అయినా ఏదో చిన్న ఉద్యోగం చేసుకునే మాలాంటి వాళ్ళకి గర్ల్ ఫ్రెండ్స్ ఎందుకుంటారు చెప్పండి? అంటే మీరు అక్కడ వర్క్ చేసి ఇక్కడ మీ పేరెంట్స్కి మనీ పంపిస్తారా? అసలు నా గురించి ఏమనుకుంటున్నారు? లైక్ ఏమైనా ఒక ఆలోచన ఉంటుంది కదా, అలా నా గురించి ఏమనుకుంటున్నారు అడిగాడు దివిత్. అంటే ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో పుట్టిన అబ్బాయి బాగా చదువుకొని అబ్రాడ్కి వెళ్ళి సంపాదిస్తున్న డబ్బులు మొత్తం ఇండియాకి పంపిస్తూ ఉన్నారు అనుకుంటున్నా అంది చందన. అమెరికాలోని టాప్ 10 బిలీనియర్స్లో ఒక ఫ్యామిలీ, ఇంటి చుట్టూ 50 మంది నౌకర్లు, కట్టిన చీర కట్టదు మా అమ్మ. అలాంటిది నేను మిడిల్ క్లాస్లో పుట్టడం, అసలు దీనికి నిజంగా ఆ ఆలోచన ఎలా వచ్చింది? నా గురించి నిజం తెలిస్తే ఏమైపోతుందో అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. దివిత్ గారు ఏం ఆలోచిస్తున్నారు అంతలా అడిగింది చందన. ఏం లేదు చందన గారు అంటూ మళ్ళీ తినడం స్టార్ట్ చేశాడు. మీరు మర్చిపోవద్దు, నాకు అక్కడ చిన్న జాబ్ అయినా పర్వాలేదు, అక్కడ నేను బతకడానికి నాకు అయితే చాలు. చెప్పానా మా ఇంట్లో ఆల్రెడీ పెళ్లి సంబంధాలు చూసేస్తున్నారు అని? నిన్న కూడా ఒక పెళ్లి సంబంధం తీసుకొచ్చి వీడిని చేసుకో చేసుకో అని నా బుర్ర తినేస్తున్నారు. అందుకే ఇంట్లో నుంచి ఇలా జాబ్ పేరు చెప్పి జంప్ అయిపోదామని అనుకుంటున్నా. I need your help అడిగింది రిక్వెస్టింగ్గా. సరే సరే చందన గారు, అర్థమైంది నాకు మీ బాధ. నేను వెళ్ళి మా బాస్తో మాట్లాడి మీకు కాల్ చేస్తాను, సరేనా అంటూ చెప్పడంతో thank you అంటూ చెప్పి తిరిగి తినడం మొదలుపెట్టింది. చందనానే చూస్తూ ఉండిపోయాడు దివిత్. ఏంటి అప్పుడే చేకడిగేసుకుంటున్నావు చాలా అడిగాడు రణ్వీర్ మైథిలి వైపు చూస్తూ. అబ్బా చాలు రణ్వీర్ గారు, ఇంతకంటే ఎక్కువ తింటే నా పొట్ట పేలిపోతుంది తన పొట్ట మీద చేయి వేసుకుని చెప్పింది మైథిలి. ఇంత తక్కువ తిండి తింటే ఎలా అంటూ తల కొట్టుకొని ఇంకో ఐటెం ఆర్డర్ ఇచ్చి బలవంతంగా తనకి తినిపించాడు. ఎందుకో రణ్వీర్ ఇంత కేర్ చూపిస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపిస్తుంది మైథిలికి. రణ్వీర్ గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు నాకు ఆన్సర్ చెప్తారా అడిగింది మైథిలి ఓరకంట రణ్వీర్ని చూస్తూ. ఏంటో అడుగు అంటూ ఫోన్లోనే ఏదో నోటిఫికేషన్ వస్తూ ఉంటే ఓపెన్ చేస్తూ అడిగాడు. అది అది మరి మరి మీరు అంటూ మాట్లాడుతూ ఉంటే వెయిట్ ఫర్ 5 minutes అంటూ గాంభీర్యంగా చెప్పి అక్కడి నుంచి బయటికి వచ్చాడు రణ్వీర్. ఏమైంది సడన్గా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది మైథిలి. రణ్వీర్ బయటికి వెళ్ళడం చూసి మైథిలికి కాల్ చేశాడు దివిత్. అమ్మ మైథిలి, వాడు అంత కోపంగా ఎక్కడికి వెళ్తున్నాడు? నీ మీదేమీ కోపం పడలేదు కదా అడిగాడు కొంచెం భయంగానే.
లేదన్నయ్య, అలాంటిదేం లేదు. ఏదో నోటిఫికేషన్ వచ్చింది, ఓపెన్ చేసి చూసుకొని వెంటనే బయటికి వెళ్లారు. I think some office work అయి ఉంటుంది అంది మైథిలి. సరేరా, అయితే నేను ఒకసారి వెళ్ళి చూస్తాను అంటూ కాల్ కట్ చేసి దివిత్ కూడా బయటికి వెళ్ళాడు. రణ్వీర్, ఏం చేస్తున్నావురా ఇక్కడ? అంత సడన్గా కోపంగా బయటికి వస్తే నేను చాలా టెన్షన్ పడ్డాను అన్నాడు దివిత్. ఏం లేదురా, చిన్న ఆఫీస్ మ్యాటర్ అంతే. ఇప్పుడు సాల్వ్ అవుతుంది, కానీ కొంచెం సాల్వ్ అయ్యే వరకు అలాగే ఉంటుంది. ఇంతకీ లోపల అమ్మాయితో ఏంటి అంత నవ్వుతూ మాట్లాడుతున్నావు, ఏంటి కదా అడిగాడు రణ్వీర్ దివిత్ వైపు చూస్తూ. అంటే అది అమ్మాయిని చూడగానే బాగా నచ్చింది బావా, తనకి అబ్రాడ్లో జాబ్ కావాలంట. సో ఎలానో అబ్రాడ్ వస్తుంది కదా, అప్పుడు అమ్మ వాళ్ళకి చూపిస్తాను. తనకి అండ్ అమ్మ వాళ్ళకి నచ్చితే తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను చెప్పాడు దివిత్. జాగ్రత్త అంటూ మళ్ళీ కాల్ రావడంతో మాట్లాడుతూ ఉన్నాడు రణ్వీర్. ఇక కొంచెం సేపు రణ్వీర్తో పాటు అక్కడే ఉండి ఆఫీస్ మ్యాటర్ అయిపోయాక ఇద్దరూ కలిసి లోపలికి వచ్చారు. రణ్వీర్ ఏమో తిరిగి మైథిలి దగ్గరికి వెళ్ళిపోతే దివిత్ చందన దగ్గరికి వచ్చాడు. ఏమైంది, ఎక్కడికి వెళ్ళారు మీరు అడిగింది అతని వైపు చూస్తూ. ఏం లేదు, రణ్వీర్ ఆఫీస్ మ్యాటర్ ఏదో అంటే వెళ్ళాను అంతే. అవును, నాకు ఒక డౌట్, అడగనా? లేటెందుకు, అడుగు. అది రణ్వీర్ గారేమో చాలా డబ్బులున్న వ్యక్తి, ఒక కంపెనీకి CEO. మరి మీరు అలా కాదు, అది ఎలా సాధ్యం? అంటే I mean మీ ఇద్దరి ఫ్రెండ్షిప్. చందన మాట్లాడింది అర్థం కావడానికి 2 నిమిషాలు పట్టింది దివిత్కి. అయినా ఫ్రెండ్షిప్లో కులమత భేదాలు, డబ్బు లాంటివి చూడరు కదా. యాక్చువల్లీ you know what, అలా డబ్బుని చూసి పుట్టే ఫ్రెండ్షిప్ ఎక్కువ కాలం నిలబడదు. అండ్ నేను రణ్వీర్ మాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఫ్రెండ్స్ చెప్పాడు దివిత్. అవునా అంటూ మాటల్లో పడిపోయింది. రణ్వీర్ గారు, అయినా మీకెందుకండి అంత కోపం? జ్యూస్ స్ట్రాతో చిన్న చిన్న సిప్స్ చేస్తూ రణ్వీర్ వైపు ఓరకంట చూస్తూ అడిగింది. అంటే నీ ఉద్దేశం ఏంటి అడిగాడు రణ్వీర్. అంటే అది ఇందాక మీరు చాలా కోపంగా వెళ్ళిపోయారు కదా, నాకెందుకో మీ కోపం చూస్తే భయం వేస్తుంది. నా కోపం నువ్వు చూసావా? చూడలేదు. ఇప్పటి వరకు నా కోపాన్ని నువ్వు చూడలేదు. చూసుంటే అక్కడికక్కడే గుండాగి చచ్చిపోయేదానివి అన్నాడు రణ్వీర్ సైడ్ స్మైల్ ఇస్తూ. అమ్మో, అంత కోపం అయితే మాకు వద్దులేండి అంటూ రణ్వీర్ వైపు చూస్తూ, ముందు ఫుడ్ తినండి సార్, ఇప్పటికే అది చల్లారిపోయింది మైథిలి చిన్నగా తనలో తానే నవ్వుకుంటూ చెప్పింది. రణ్వీర్ కూడా మైథిలి నవ్వుని చూస్తూ చిన్నగా నవ్వుతూ తినడం మొదలుపెట్టాడు. పిల్లలు కూడా అందరూ తినేశాక మళ్ళీ అందరినీ తీసుకుని ఆశ్రమంకి వెళ్ళిపోయారు. అప్పటికే అక్కడ పిల్లలందరి కోసం కొత్త బట్టలు ఉండడంతో అందరికీ ఇవ్వు అంటూ మైథిలి చేతి మీదే అందరికీ పంచిపెట్టాడు. ఎందుకో మైథిలి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వీర్ గారు నిజంగానే మారిపోయారు, ఇప్పుడు నన్ను బాగా చూసుకుంటున్నారు అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ అందరికీ బట్టలు పంచి, నాని ఇదిగో ఈ చీర నీకోసం అంటూ ఆవిడ చేతిలో పెట్టింది. పిల్లలందరికీ తీసావు కదరా, మళ్ళీ నాకెందుకు అడిగారు ఆవిడ. అందరికీ తీసినప్పుడు నీకు కూడా తీయాలి కదా, తీసుకోనాని అంటూ చెప్పడంతో ఇక తప్పక ఆవిడ కూడా తీసుకున్నారు. పిల్లల నవ్వుల్ని చూస్తూ ఆనందపడిపోయింది మైథిలి. మైథిలి ఆనందపడుతూ ఉంటే రణ్వీర్ కూడా ఆనందంగా ఉన్నాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.